Hello friends, welcome to my channel. ఈరోజు మీ అందరికీ పుదీనా పచ్చడి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తున్నాను. సో ముందుగా మనము పుదీనాని ఇలా ఆకులుగా తీసుకొని వాష్ చేసి పక్కన పెట్టుకోవాలి. అండ్ దాంట్లోకి కారానికి సరిపడా ఎండుమిర్చి అండ్ కొద్దిగా చింతపండుని ఇలా సోక్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఒక ప్యాన్ తీసుకొని ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయ్యాక వన్ స్పూన్ ధనియాలు, హాఫ్ స్పూన్ జీలకర్ర అండ్ వన్ స్పూన్ నువ్వులని యాడ్ చేసుకొని రోస్ట్ చేసుకోవాలి. పల్లీలు కూడా వేసుకోవచ్చండి, బట్ పల్లీలు రెగ్యులర్ చట్నీలకు యూస్ చేస్తాం కాబట్టి నువ్వులు యూస్ చేస్తున్నాను. సో అవి రోస్ట్ అయినాక పక్కన పెట్టుకొని అదే ప్యాన్లో ఎండుమిర్చిని వేసుకొని డ్రై రోస్ట్ చేసుకోవాలి. దాంట్లోకి కొంచెం కరివేపాకుని కూడా యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. కరివేపాకు ప ఎండుమిర్చి కొంచెం రోస్ట్ అయిన తర్వాత పక్కన పెట్టుకోవాలి. కలర్ చేంజ్ అయింది కాబట్టి పక్కన పెట్టుకొని అదే ప్యాన్లో ఆయిల్ వేసుకొని మనం ముందుగా రెల్లుకున్న పుదీనా ఆకులను వేసుకొని కలుపుకోవాలి. సో పుదీనా ఆకులన్నీ కూడా మంచిగా ఫ్రై అయిన తర్వాత దాంట్లోకి కొద్దిగా కొత్తిమీర అండ్ ఫోర్ ఫైవ్ వెల్లుల్లి వేసుకొని కలుపుకోవాలి. తర్వాత ముందుగా మనం ఫ్రై చేసి పెట్టుకున్నవి అన్నీ కూడా మిక్సీ పట్టుకోవాలి ఇలా. ఆ తర్వాత పుదీనాని అండ్ మనం సోక్ చేసి పెట్టుకున్న చింతపండుని యాడ్ చేసుకొని సాల్ట్ యాడ్ చేసుకోవాలి. ఆ తర్వాత పేస్ట్ చేసుకోవాలి ఈ విధంగా. తర్వాత పల్లి నూనె వేస్తున్నానండి, ఎందుకంటే పల్లి నూనె ఇటువంటి పచ్చళ్ళకి పల్లి నూనె అయితే చాలా టేస్టీగా ఉంటుంది. సో అందుకోసమే నేను పల్లి నూనె యూస్ చేస్తున్నాను. సో ఆయిల్ హీట్ అయ్యాక పోపు దినుసులు అన్నీ కూడా వేసుకుని కొద్దిగా కరివేపాకు అండ్ రెండు మూడు వెల్లుల్లి ఇలా కచ్చపచ్చగా వేసుకొని రెండు ఎండుమిర్చిని కూడా యాడ్ చేసుకుని ఫ్రై చేసుకోవాలి. అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా పేస్ట్ చేసుకున్న పుదీనాని అందులో వేసుకొని వన్ టూ మినిట్స్ అదే ఇలా ఫ్రై చేసుకోవాలి. సో అంతేనండి, చాలా సింపుల్ కదా. టేస్ట్ మాత్రం చాలా బాగుందండి. రైస్లోకి, వేడి వేడి రైస్లోకి పల్లి నూనె కానీ నెయ్యి కానీ వేసుకుని తింటే ఆహా మస్తు ఉంటుందండి. సో మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Bye bye, see you the next video.